హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పూరీలోకి కాబూలీ చనా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రొటీన్గా ఎప్పుడు ఆలూ కర్రీ కాకుండా ఇలా కాబూలీ చనా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది చాలా స్పెషల్గా కూడా ఉంటుంది. ఇదైతే మీరు నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ అంతా నానేసుకోవాలండి. ఇవి ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానేసుకుంటే అవి చాలా ఉబ్బి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. తర్వాత వాటిలో కొంచెం వాటర్ వేసేసుకుని తగినంత అందులోనే కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర అయితే ఏమేమి ఉన్నాయో అవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇందులోనే కొంచెం టీ పొడి టూ స్పూన్స్ ఒక క్లాత్లో వేసేసుకుని అది ముడి కట్టేసి అందులో వేసుకోవాలండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత ఇందులోనే బిర్యానీ ఆకు కూడా ఒకటి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకుని లిడ్ పెట్టుకొని తర్వాత మనము ఒక సిక్స్ అండ్ సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఇది విజిల్స్ రానివ్వాలి.
తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో టూ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకోవాలండి. ఇందులో ఒక ఆనియన్ అయితే మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా ముక్కలుగా చేసుకుని ఇందులో ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇందులో ఒక స్పూన్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఫ్రెష్గా మనము మిక్స్ చేసేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ మీడియం సైజ్ టమాటోస్ అయితే నేను క్యూరీ చేసుకుంటున్నానండి. ఈ క్యూరీ అనేది ఇందులో వేసేసుకుని ఫ్రై చేసి ఇందులోనే ఒక చిన్న ఆలూనైతే నేను కట్ చేసి వేసుకున్నానండి. ఇది ఆప్షనల్, ఇది వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్లేదండి. ఈ చనాస్ అయితే బాయిల్ అయిపోయినాయండి. ఇందులో ఉన్న వేస్ట్ అంతా తీసేసుకోవాలి. ఆ క్లాత్ను ఆ స్పైసెస్ ఇలా అయితే బాయిల్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, అలా బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ని చనాస్ని సపరేట్ చేసుకోవాలి. ఆ వాటర్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఆ వాటర్ మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ చాలా టేస్ట్ ఇస్తాయి.
ఈ గ్రేవీలోకి ఈ చనాస్ని అయితే యాడ్ చేయాలండి. దానికి మసాలా మంచిగా పట్టేలాగా కలిపెట్టుకుని అందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత మీరు ఎంత స్పైస్ అయితే తింటారో అంత కారం అయితే యాడ్ చేసుకుని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనము ముందుగానే బాయిల్ చేసిన వాటర్ని సపరేట్ చేసాం కదా, ఆ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. అవి చాలా మంచి టేస్ట్ ఇస్తాయి.
ఇందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం తగినంత సాల్ట్ మీరు యాడ్ చేసుకుని దగ్గర వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే కాబూలీ చనా కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు పూరీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి. ఈ రెడీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పూరీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Please support me friends. Bye.